హాయ్, హలో, నమస్తే, welcome to DT news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా ఆంధ్రజ్యోతి పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. హైటెక్ సిటీలో హెచ్సిఎల్ కొత్త క్యాంపస్ త్వరలో ప్రారంభించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కొత్తగా 5,000 మంది ఇంజనీర్లకు ఉద్యోగాలు. స్కిల్ యూనివర్సిటీలో హెచ్సిఎల్ భాగస్వామ్యం. సీఎంతో హెచ్సిఎల్ చైర్పర్సన్ రోష్ని సమావేశం అంటూ ఒక న్యూస్. మరొక దిగ్గజం IT company HCL హైదరాబాద్లో తన భారీ విస్తరణ ప్రణాళికను ప్రకటించింది. హైటెక్ సిటీలో తన నూతన కార్యాలయాన్ని త్వరలో ప్రారంభించనుంది. నోయిడా ప్రధాన కేంద్రంగా ఉన్న హెచ్సిఎల్ 60 దేశాల్లో విస్తరించి ఉండగా 2.20 లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. భారత్లో ఇప్పటికే హైదరాబాద్తో పాటు 16 నగరాల్లో కార్యాలయాలు కలిగి ఉంది. తాజాగా మరొక కొత్త కార్యాలయం హైటెక్ సిటీలో సిద్ధమైంది. దీనికి ప్రారంభించవలసిందిగా హెచ్సిఎల్ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. వరద బాధితుల కోసం సీఎంకు 20 కోట్ల చెక్ ఇస్తున్న రిలయన్స్ ప్రతినిధులు చిత్రంలో చూడొచ్చు. చారిత్రక భవనాలకు పర్యాటక కళ. Jubilee Hills, high court, city college, Purana Pul bridge పరిరక్షణకు చర్యలు. సంక్షేమమే కాదు, పర్యాటకం పైన దృష్టి, సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. మెట్ల బావుల పునరుద్ధరణకు సిఐతో ఒప్పందాలు అంటూ ఒక న్యూస్. కర్ణాటక సీఎంపై లోకాయుక్తలో కేసు. A1గా ముఖ్యమంత్రి, A2గా ఆయన భార్య పార్వతి, A3గా బావమరిది. ట్రస్ట్ పేరిట భూ కుంభకోణం, ఖర్గే కుటుంబం పైన ఫిర్యాదు. నేడు ఆయన, రేపు ఎవరో. సీఎం ఎవరైనా పార్టీనే ముఖ్యం. సిద్ధరామయ్య భవితవ్యంపై ఖర్గే నర్మగర్భ వ్యాఖ్యలు. హైడ్రాతో వ్యతిరేకత, మారుతున్న ప్రజాస్పందన, ప్రభుత్వానికి నివేదించిన వివిధ శాఖలు. దూకుడుగా వెళ్తే చట్టపరమైన సమస్యలు, ఉన్న అనుమతుల్ని పరిగణలోకి తీసుకోవాలి. ఆక్రమణలకు జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అనుమతులు రద్దు చేశాకే చర్యలు చేపట్టాలి. తొలుత చెరువుల సరిహద్దుల లెక్క తేల్చాలి. ఎఫ్టీఎల్లో ఉంటే ముందుగా నోటీసులు ఇవ్వాలి. సోషల్ మీడియాలో వ్యతిరేక ప్రచారంపై దీటైన వ్యూహంతో ముందుకెళ్లడం అవసరం అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న దృశ్యం చిత్రంలో మనం చూడొచ్చు. రాజధాని నగరంలో చెరువులు, ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రా చర్యలపై ఓవైపు ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తుండడం, మరొక వైపు బాధితుల నుంచి ఆవేదన వ్యక్తమవుతున్న నేపథ్యంలో కూల్చివేతలపై సమీక్షించుకోవాలన్న సూచనలు ప్రభుత్వానికి అందుతున్నాయి. ప్రజా స్పందనపై ప్రభుత్వం వివిధ శాఖల నుంచి నివేదికలు తెప్పించుకోగా పలు అంశాలపై సూచించినట్లు తెలుస్తుంది. ఇందులో హైడ్రా కూల్చివేస్తున్న పలు నిర్మాణాలకు జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ వంటి సంస్థలు అనుమతులు ఇచ్చాయని, తగిన వ్యవధితో నోటీసులు లేకుండా వాటిని కూల్చితే చట్టపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉందని నివేదికలో పేర్కొన్నట్లు సమాచారం.
అనుమతులు చట్టవిరుద్ధమైనవైతే ముందుగా వాటిని రద్దు చేయాలని, చెరువుల ఎఫ్టీఎల్ విషయంలోనూ ముందుగా లెక్కలు తేల్చాలని, ఆ తర్వాతే కూల్చివేతలు చేపట్టాలని సూచించినట్లు తెలిసింది. పేదలు, మధ్యతరగతి వర్గాలపై దూకుడుగా వెళ్లకుండా జాగ్రత్తగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడినట్లు సమాచారం. హైడ్రా కూల్చివేతలతో రియల్ ఎస్టేట్ ప్రభావితమయ్యే అవకాశం ఉందన్న విషయాన్ని గుర్తించాలని సూచించినట్లు తెలిసింది. హైడ్రా విషయంలో ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. స్టే ఉండగా ఎలా కూల్చుతారు? కోర్టు ఉత్తర్వులున్నా పట్టించుకోరా? హైడ్రా కమిషనర్ రంగనాథ్, అమీన్పూర్ తహసీల్దార్ హాజరై వివరణ ఇవ్వాలి అంటూ హైకోర్టు నోటీసులు. కూకట్పల్లిలో మహిళా ఆత్మహత్య, కూల్చివేతల భయంతోనే నా కుటుంబీకులు, హైడ్రాకు సంబంధం లేదన్న రంగనాథ్. మా ఇల్లు కూల్చొద్దు, గోబ్యాక్ అంటూ ప్రజల వ్యతిరేకత. మూసి పరివాహక ప్రాంతాల్లో బాధితుల ఆందోళన ధర్నాలు, హైడ్రాపై వ్యతిరేకత. కాళేశ్వరం ఎవరి మానసపుత్రిక అంటూ ఒక మనం న్యూస్. ప్రాజెక్టు గురించి తెలియకుండానే పదవులు అనుభవించారా? అలాగైతే మీరు రాజీనామా చేయాలి. కొందరిని రక్షిస్తున్నారా? ఈఎన్సీ కార్పొరేషన్ ఎండీ హరిరామ్కు జస్టిస్ ఘోష్ ప్రశ్నలు. మేడిగడ్డ బ్లాక్ 7 కుంగుబాటుకు కారణం ఏమిటో చెప్పలేను. రుణాల కోసం రిజర్వాయర్లు, పంప్ హౌజుల తాకట్టు అంటున్న అధికారి. కాళేశ్వరం ఎవరి మానసపుత్రిక? తెలియకుండానే పదవులు అనుభవించారా? అలాగైతే మీరు రాజీనామా చేయాల్సి ఉంటుంది. వాస్తవాలు చెప్పకుండా కొందరిని రక్షించే యత్నం చేస్తున్నారా? కంపెనీల చట్టం ప్రకారం కాళేశ్వరం ఇరిగేషన్ కార్పొరేషన్కు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ CEO ఉండాలి, మరి ఆయన ఎవరు అంటూ Kaleshwaram Gajwel ENC managing director B హరిరాంపై justice PC Ghosh commission ప్రశ్నల వర్షం కురిపించింది. శుక్రవారం ఆయన విచారణకు హాజరవగా 90కి పైగా ప్రశ్నలు సంధించింది అంటూ మనం ఈ న్యూస్ చూడొచ్చు. రక్షణ శాఖ కమిటీలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కమ్యూనికేషన్ల కమిటీలో కంగనా, మహువా. కొత్తగా 24 పార్లమెంటరీ స్థాయి సంఘాలు, పలువురు తెలుగు ఎంపీలకు కమిటీలో చోటు. విదేశాంగ వ్యవహారాలు డీకే అరుణ, లక్ష్మణ్ ఓవైసీ, రసాయనాలు ఈటల, ఆరోగ్యం కడియం కావ్య వీరికి కమిటీలో అవకాశం కల్పించారు. క్యాన్సర్ చికిత్సకు 5 రీజనల్ కేంద్రాలు, కొత్తగూడెం, ఆదిలాబాద్, పాలమూరు, సంగారెడ్డి, కరీంనగర్. ఒక్కొక్క కేంద్రం 50 కోట్లతో ఏటేటా పెరుగుతున్న క్యాన్సర్. ప్రస్తుతం ఎంఎన్జేలోనే చికిత్స సేవల విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అంటూ ఒక న్యూస్. మంత్రి పొంగులేటి ఇంట్లో ఈడీ సోదాలు.
కుమారుడు హర్షారెడ్డికి చెందిన రాఘవ గ్రూప్ ఆఫీసుల్లోనూ హర్ష లగ్జరీ వాచీలపై కస్టమ్స్ కేసు, 7 కోట్ల విలువైన 7 వాచీలు, పలు కీలక పత్రాలు స్వాధీనం, డిజిటల్ ఆధారాలు కూడా స్వాధీనం అంటూ న్యూస్. పెద్ద వెంచర్లన్నీ పెండింగ్లోనే. 2000 చదరపు గజాలకు పైబడిన స్థలాల్లో భవనాలకు, 5 ఎకరాల పైనున్న లేఅవుట్లకు అనుమతులు ఆలస్యం. భవన నిర్మాణ లేఅవుట్ ఆక్యుపెన్సీకి సంబంధించింది 1012 ఫైళ్లు పెండింగ్, డెవలపర్ల పడిగాపులు. జగన్ తిరుమల రాక రద్దయిన నేపథ్యంలో మేము వద్దన్నామా అంటూ చంద్రబాబు వ్యాఖ్యలు. సాకులు వెతుక్కుని జగనే తిరుమల వెళ్ళకపోతే మేమేం చేస్తాం, డిక్లరేషన్ ఇవ్వలేకే మానేశారు అంటున్న బాబు. మేము నిర్మిస్తే కాంగ్రెస్ కూల్చేస్తుంది అంటున్న కేటీఆర్. బీఆర్ఎస్ విధానం నిర్మాణాలైతే కాంగ్రెస్ విధ్వంసమని, తాము నిర్మిస్తే వారు కూల్చేస్తున్నారని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో లక్షల సంఖ్యలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తే హైడ్రా పేరిట కాంగ్రెస్ సర్కారు ఇళ్లను కూల్చేస్తుందంటూ ఆయన ఎక్స్లో పోస్ట్ పెట్టారు. హైదరాబాద్లో కేసీఆర్ నిర్మించిన 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లనే మూసీ నది నిర్వాసితులకు మంజూరు చేస్తామని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారని కేటీఆర్ గుర్తు చేశారు. 1,00,000 ఇండ్లు రాత్రి రాత్రే ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయని కేటీఆర్ ప్రశ్నించారు. చేతికి చిక్కాయి తాళాలు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి మూసీ నిర్వాసితులు. ఒకే రోజు 23 కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు. వారిని ఇళ్లకు తీసుకెళ్లి పట్టాలు తాళాలు అందజేత. మూసీ గర్భంలో ఇప్పటిదాకా 1134 ఇళ్లకు మార్కింగ్. ఇక్కడ ఖాళీ చేసి డబుల్ బెడ్రూమ్ ఇంట్లోకి వెళ్తారా అని ప్రశ్నిస్తే కొందరు ఓకే చెబుతున్నారు. ఆ వెంటనే అధికారులు చకచకా పని కాని చేస్తున్నారు. నిర్వాసితులుగా మారిన వారిని వెంటనే ఎంపిక చేసి డబుల్ బెడ్రూమ్ టవర్స్ వద్దకు ప్లాట్ తాళాలు, పట్టా కాగితాలు చేతిలో పెడుతున్నారు. ఫలితంగా ఏళ్లుగా ఉన్న ఇల్లు పోయినా చక్కని గూడైతే దొరికిందన్న తృప్తి బాధితుల్లో కనిపిస్తుంది. మూసీ సుందరీకరణలో భాగంగా ఆ నది ఎఫ్టీఎల్ పరిధిలో ఇళ్లను పడగొట్టాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని సర్కారు ప్రకటించిన సంగతి తెలిసిందే అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. మా ఇల్లు కూల్చొద్దు, గో బ్యాక్ అంటూ మూసీ పరివాహక ప్రాంతాల్లో బాధితుల ఆందోళనలు, ధర్నాలు. చైతన్యపురి డివిజన్ లంగర్ హౌజ్ పరిధిలో మార్కింగ్ను అడ్డుకున్న వైనం. మూసీ సుందరీకరణలో భాగంగా నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న నివాసాలను కూల్చివేయాలని సర్కారు నిర్ణయించడం, ఆ ఇళ్లకు మార్కింగ్ చేస్తుండటంతో బాధితుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. సర్వే కోసం, మార్కింగ్ కోసం వస్తున్న అధికారులను ఎక్కడికక్కడ బాధితులు అడ్డుకుంటున్నారు. మా ఇల్లు కూల్చొద్దు, గో బ్యాక్ అంటూ ధర్నాలు చేస్తున్నారు. శుక్రవారం మూసీ పరివాహక ప్రాంతాల్లో మార్కింగ్ చేసేందుకు వచ్చిన అధికారులను బాధితులు అడ్డుకున్నారు. చైతన్యపురి డివిజన్ మూసీ పరివాహక ప్రాంతంలో Vinayaka Nagar colony, new Maruti Nagar, Phanigiri colony, Lakshmi Narasimha colony, Indiranagar, Ganeshpuri, Dwarakapuram, Bhavaninagar, Satyanagar, Venkatasai నగర్లో శుక్రవారం కూడా GHMC, R&B, housing, police, revenue అధికారులు సర్వే, మార్కింగ్లు పనులు చేపట్టారు అంటూ వారిని అడ్డుకుంటున్న ఈ దృశ్యం మనం చూడొచ్చు. అదేవిధంగా ఈ చిత్రంలో చూడొచ్చు, ఒంటిపై శానిటైజర్ పోసుకున్న బాధితుడిపై నీళ్లు చల్లుతున్న సిఐ అంటూ ఈ చిత్రంలో మనం చూడొచ్చు. శానిటైజర్ పోసుకుని ఆత్మహత్యా యత్నం. చైతన్యపురి పరిధిలో అధికారులు ఇళ్లకు మార్కింగ్ చేస్తుండగా ఆందోళనకు గురైన ఒక ఇంటి యజమాని ఇంట్లో ఉన్న శానిటైజర్ ఒంటిపై పోసుకొని ఆత్మహత్యాయత్నం చేశాడు. ఆ సమయంలో అక్కడే ఉన్న చైతన్యపురి ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు అతడిని అడ్డుకొని ఒంటిపై నీరు చల్లారు. ఇంటిని కూల్చివేయొద్దని, ఎలాంటి ఆందోళన చెందొద్దని అతనికి నచ్చజెప్పారు. మంత్రి పొంగులేటి ఇంట్లో ఈడీ సోదాలు. కుమారుడు హర్షారెడ్డికి చెందిన రాఘవ గ్రూప్ ఆఫీసులోనూ తనిఖీలు. రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. రాష్ట్ర పోలీసులకు సమాచారం ఇవ్వకుండా ఢిల్లీ నుంచి వచ్చిన 15 ఈడీ బృందాలు జూబ్లీ హిల్స్లోని పొంగులేటి నివాసంతో పాటు కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలో సోదాలు జరిపాయి. శుక్రవారం తెల్లవారుజామున రాత్రి పొద్దుపోయే వరకు సోదాలు కొనసాగాయి. సిఆర్పీఎఫ్ భద్రత నడుమ ఈడీ బృందాలు తనిఖీలు నిర్వహించాయి. పొంగులేటి కుమారుడు హర్షారెడ్డికి సంబంధించిన రాఘవ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కార్యాలయాల్లో ఈడీ అధికారులు సోదాలు చేశారు. రాఘవ గ్రూప్ ఆఫ్ కంపెనీస్తో పాటు పొంగులేటి కుటుంబ సభ్యులకు చెందిన సంస్థల ఆర్థిక లావాదేవీలపైన ఆరా తీస్తారు. హర్షారెడ్డి ఆడిటర్ నుంచి ఈడీ అధికారులు వివరాలు సేకరించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన ఫామ్ హౌస్లో కూడా ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. సైబరాబాద్ పోలీసులు ఫామ్ హౌస్ వద్ద గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మీడియాను, ఇతరులను ఆ దరిదాపుల్లోకి రానివ్వలేదు. కస్టమ్స్ డిఆర్ఐ నమోదు చేసిన కేసుల ఆధారంగా మనీ లాండరింగ్ కోణంలో ఈడీ విచారణ జరుపుతుంది. తాజాగా సోదాల్లో పలు కీలక పత్రాలు, డిజిటల్ ఆధారాలు, పెద్ద మొత్తంలో లెక్కలు చూపని నగదును స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం. స్వాధీనం చేసుకున్న రికార్డులను పరిశీలించిన తర్వాత ఈడీ అధికారులు తదుపరి చర్యలు చేపట్టనున్నారు అంటూ మనం ఒక న్యూస్. పొంగులేటి నివాసంలో ఈడీ దాడులు కక్షపూరితమే అంటున్న పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో ఈడీ దాడులు రాజకీయ కక్షపూరిత చర్యలో భాగమేనని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల లోపాయికారి ఒప్పందంలో భాగంగా ఈ దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. 2014 నుంచి ఇప్పటిదాకా ఈడీ చేసిన దాడుల్లో 96% పైగా ప్రతిపక్ష నేతల మీదే జరిగాయని చెప్పారు. ప్రత్యర్థులను భయపెట్టేందుకు బీజేపీ కేంద్ర దర్యాప్తు సంస్థలను వాడుకుంటుందన్నారు. హైడ్రా ఆపరేషన్లో నష్టపోతున్న పేద ప్రజల్ని తమ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పారు. బడాబాబులు, రియల్టర్లు ఆక్రమించిన ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకునేందుకే హైడ్రా ఆపరేషన్లు నిర్వహిస్తుంది అని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్య అంశాలు మనం చూద్దాం. ప్రతిష్టాత్మకంగా మూసి ప్రక్షాళన.
నది పరివాహక ప్రాంతాల్లో చారిత్రక కట్టడాలను టూరిస్టు ప్లేసులుగా మారుస్తాం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీ భవనాన్ని పునరుద్ధరిస్తున్నాం, అందులోనే కౌన్సిల్ ఏర్పాటు చేస్తామని వెల్లడి. మూసీ నది ప్రక్షాళన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. నది పరివాహక ప్రాంతంలో చారిత్రాత్మక భవనాలు టూరిస్టు ప్లేసులుగా తీర్చిదిద్దుతామని చెప్పారు. హైదరాబాద్ సంస్కృతిని ప్రతిబింబించే కట్టడాల పరిరక్షణకు ముందుకు రావాలని ఆయన పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో సంక్షేమంతో పాటు పర్యాటక రంగాన్ని కూడా ముందుకు తీసుకువెళ్తామని సీఎం తెలిపారు. హైదరాబాద్లోని పలు పురాతన మెట్ల బావుల పునరుద్ధరణ కోసం సిఐఐతో రాష్ట్ర పర్యాటక శాఖ శుక్రవారం ఒప్పందం చేసుకుంది. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మూసీ ప్రక్షాళన కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పారు. మూసీ సర్వేకు అడ్డంకులు. మూసీ రివర్ బెడ్ వాసులకు మలక్పేటలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేపర్లను అందజేస్తున్న అధికారులు చిత్రంలో చూడొచ్చు. నిర్వాసితులకు 15 రోజుల్లోగా ఉపాధి. ఇప్పటికే 15,000 దాకా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్లను టై ఆఫ్ చేసి అర్హులకు పథకాలు. స్టూడెంట్లకు అకాడమిక్ ఇయర్ డిస్టర్బ్ కాకుండా తరలింపు ప్రక్రియ. ఎన్జిఓల సహకారంతో స్కూళ్ల మ్యాపింగ్, స్టూడెంట్లకు అడ్మిషన్స్, అత్యంత పారదర్శకంగా తరలింపు, పునరావాస ప్రక్రియ పూర్తి చేస్తాం. Musi river front development corporation MD Dana Kishore వెల్లడి అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. గల్ఫ్ కార్మికుల కోసం ప్రవాసీ ప్రజావాణి. విదేశీ జైలులో మగ్గుతున్న తెలంగాణ కార్మికుల కోసం ప్రజాభవన్లో స్పెషల్ కౌంటర్ను సర్కారు ఏర్పాటు చేసింది. శుక్రవారం ప్రజాభవన్లో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రవాసీ ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉపాధి కోసం వెళ్లిన వారు అక్కడ మృతి చెందితే కుటుంబ సభ్యులకు 5 లక్షల ఎక్స్గ్రేసియా ఇస్తామని మంత్రి పొన్నం తెలిపారు. కూల్చివేతలపై బీజేపీ బీఆర్ఎస్లో తలకో మాట. హైదరాబాద్ను కాపాడాలంటే అక్రమ కట్టడాలు కూల్చాల్సిందేనని అప్పట్లో కేసీఆర్ వ్యాఖ్యలు. 28,000 కట్టడాలను తొలగిస్తాం, అడ్డుపడ్డొద్దని హితవు. ఇప్పుడేమో బుల్డోజర్లకు అడ్డం పడతానన్న కేటీఆర్. హైడ్రాకు బీజేపీ ఎంపీలు రఘునందన్, అరవింద్ కొండా మద్దతు. మూసీ కూల్చివేతలకు వ్యతిరేకంగా బీజేపీ మరొక ఎంపీ ఈటల ఆందోళన అంటూ మనం న్యూస్ చూడొచ్చు. హెడ్ రెగ్యులేటర్ దూరంగా కట్టడంతోనే మేడిగడ్డ కుంగింది అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. గేట్ ఆపరేషన్లో విఫలమవడం వల్లే సీసీ బ్లాకులు లాంచింగ్ అఫ్రాన్ దెబ్బతిన్నాయి. జ్యుడిషియల్ కమిషన్ ఎదుట కాళేశ్వరం కార్పొరేషన్ ఎండీ హరిరామ్ వెల్లడి. కార్పొరేషన్ కింద 87,449,016 కోట్లు కాళేశ్వరం కార్పొరేషన్ కిందనే పాలమూరు ప్రాజెక్టు కోసం మరొక 10,000 కోట్ల లోన్. మహారాష్ట్ర సీఎంతో భేటీ తర్వాతే కాళేశ్వరానికి రూపకల్పన జరిగిందని వెల్లడి. కాళేశ్వరం ప్రాజెక్టులోని 3 బ్యారేజీల హెడ్ రెగ్యులేటర్ను ఎగువన ఎక్కడో దూరంగా నిర్మించారని, ఫలితంగా డెడ్ వాటర్ స్టోరేజీ పెరిగిపోయి మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయి ఉండొచ్చని కాళేశ్వరం కార్పొరేషన్ ఎండీ హరిరామ్ తెలిపారు. 2017 జనవరి 25న జరిగిన హై పవర్ కమిటీ మీటింగ్లోని అంశాలను కాళేశ్వరం సిఈ ఫాలో కాలేదని చెప్పారు. Kaleshwaram judicial commission chairman justice Pinaki Chandraghosh జరుపుతున్న ఓపెన్ కోర్టు విచారణలో భాగంగా శుక్రవారం హరిరామ్ను క్రాస్ ఎగ్జామిన్ చేశారు. హైడ్రా కమిషనర్కు హైకోర్టు నోటీసులు. అమీన్పూర్లోని ఆసుపత్రి బిల్డింగ్ కూల్చివేతపై వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని ఆదేశం. కోర్టు ఉత్తర్వులకు విరుద్ధంగా కూల్చివేతలు చేపట్టారని ఆగ్రహం. అమీన్పూర్ తహసీల్దార్ కూడా విచారణకు రావాలని హైకోర్టు ఆర్డర్. మహిళలకు మేలు చేసేలా సర్కారు స్కీములు అంటున్న Chennur MLA Vivek Venkataswamy. Free bus కోసం నెలకు 300 కోట్లు కేటాయింపు, వివేక్ వెంకటస్వామి వెల్లడి. అర్హులందరికీ గ్యాస్ సబ్సిడీ అమలుకు చర్యలు, లబ్ధిదారులకు పత్రాలు అందజేసిన చెన్నూరు ఎమ్మెల్యే. ఈడీ దాడులు బీజేపీ కుట్ర అంటున్న పిసిసి కార్యదర్శి అద్దంకి దయాకర్. బీజేపీ కుట్రలో భాగంగానే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిపై ఈడీ దాడులు చేసిందని పిసిసి ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ ఫైర్ అయ్యారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలోని నాయకులను భయపెట్టడానికి, వారిని మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడానికి చేస్తున్న కుట్ర అని ఆయన శుక్రవారం ఒక ప్రకటనలో ఆరోపించారు. సీఎం రిలీఫ్ ఫండ్ కోసం కోటి రూపాయల విరాళం ఇస్తున్న భారత్ బయోటెక్ జేఎండి సుచిత్ర ఎల్లా ఈ చిత్రంలో మనం చూడొచ్చు. సీతారామ ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయండి, భూసేకరణలో అలసత్వం వద్దు అంటున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సీతారామ ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఇరిగేషన్ శాఖ అధికారులను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. టెండర్ల ప్రక్రియ కూడా వేగంగా కంప్లీట్ చేయాలన్నారు. జలసౌధలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఆయన సీతారామ ప్రాజెక్టుపై శుక్రవారం రివ్యూ చేశారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఎస్సీ వర్గీకరణపై 30 నుంచి అభిప్రాయ సేకరణ. ఎస్సీ వర్గీకరణ అంశంపై వివిధ సంఘాలు, వ్యక్తుల అభిప్రాయాలను తీసుకోవాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్టడీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం శుక్రవారం రెండొకసారి సమావేశమైంది. ఉపసంఘం తాజా నిర్ణయం మేరకు ఈ నెల 30 నుంచి అన్ని పని దినాల్లో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సేకరిస్తారు. మాసబ్ ట్యాంకులోని డిఎస్ఎస్ భవన్లో ఎస్సీ అభివృద్ధి శాఖ deputy director K Kishan, assistant director S Subbalakshmi కార్యాలయంలో ఆఫ్లైన్లోనూ అభిప్రాయాలు తెలియజేయవచ్చు అంటూ ఒక న్యూస్. కొండా లక్ష్మణ్ బాబూజీకి సీఎం నివాళి.
స్వాతంత్ర సమరయోధులు, తెలంగాణ కోసం సర్వస్వం దారపోసిన త్యాగశీలి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా జూబ్లీ హిల్స్ నివాసంలో ఆయన చిత్రపటానికి సీఎం రేవంత్ రెడ్డి పూలమాల వేసి నివాళులు అర్పించారు అంటూ ఈ చిత్రంలో మనం చూడొచ్చు. రాజ్యాంగ విరుద్ధంగా ఈడీ వినియోగం అంటూ విమర్శిస్తున్న మంత్రి సీతక్క. వివిధ రాష్ట్రాల్లోని బీజేపీ ఇతర పార్టీల ప్రభుత్వాలను లొంగదీసుకునేందుకే కేంద్రంలోని బీజేపీ సర్కారు ఈడీని ప్రయోగిస్తుందని మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. ఈడీ, సిబిఐ లాంటి కేంద్ర దర్యాప్తు సంస్థలను బీజేపీ సర్కారు రాజ్యాంగ విరుద్ధంగా వాడుకుంటుంది అని, రాష్ట్రంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిపై జరిగిన దాడులు ఇందులో భాగమేనని మంత్రి సీతక్క విమర్శించారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, అమెరికన్ కంపెనీలకు డిప్యూటీ సీఎం భట్టి పిలుపు. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో అవకాశాలు ఉన్నాయని వెల్లడి. మైన్ ఎక్స్పో ఇంటర్నేషనల్ సదస్సులో భట్టి విక్రమార్క. గ్లోబల్ సిటీ హైదరాబాద్కు పెట్టుబడులతో రావాలని అమెరికన్ కంపెనీలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు. అమెరికా పర్యటనలో భాగంగా లాస్ వేగాస్లో జరుగుతున్న మైన్ ఎక్స్పో 2024 ఇంటర్నేషనల్ సమ్మిట్లో ప్రపంచవ్యాప్తంగా వివిధ ఎంఎన్సీ కంపెనీల ప్రతినిధులు, ప్రముఖ అమెరికన్ కంపెనీల ప్రతినిధులతో భట్టి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ IT, renewable energy, వివిధ రకాల ప్రొడక్షన్లో పురోగమిస్తున్న తెలంగాణ అభివృద్ధిలో అమెరికన్ కంపెనీలు సహకరించాలని కోరారు. ఈ చిత్రంలో భట్టి కంపెనీల ప్రతినిధులు చూడొచ్చు. దసరా లోపు రుణమాఫీ చేయకపోతే సెక్రటేరియట్ను ముట్టడిస్తాం అంటూ హరీష్ రావు విమర్శలు. దసరా పండుగలోపు రైతులందరికీ రుణమాఫీ చేయాలని, లేకపోతే సెక్రటేరియట్ను ముట్టడిస్తామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు హెచ్చరించారు. తనకు ఎమ్మెల్యే పదవి కంటే రైతులకు రుణమాఫీ కావడమే ముఖ్యమన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసే వరకు సీఎం రేవంత్ రెడ్డి గుండెల్లో నిద్రపోతానని హరీష్ రావు హెచ్చరించారు. అందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం కేంద్రంలో రైతులు నిర్వహించిన ధర్నాలో హరీష్ రావు పాల్గొన్నాడు. నీట్ కౌన్సిలింగ్ స్థానికతపై విచారణ ఎల్లుండికి వాయిదా. తీర్పు సవరించాలంటే ముగ్గురు జడ్జీలు ఉండాలన్న సుప్రీంకోర్టు. నీట్ కౌన్సిలింగ్ స్థానికత వ్యవహారంలో దాఖలైన పిటిషన్పై విచారణను సుప్రీంకోర్టు సోమవారానికి వాయిదా వేసింది. వైద్య విద్యా ప్రవేశాల్లో స్థానికతకు సంబంధించి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం జీవో 33ను తీసుకొచ్చింది. నీట్కు ముందు 4 ఏళ్లు లోకల్గా చదవాలని లేదా నివాసం ఉండాలని జీవో 33లో నిబంధన 3A కింద చేర్చింది. అయితే ఈ నిబంధన సవాల్ చేస్తూ హైదరాబాద్కు చెందిన కె నాగ నరసింహ, అభిరామ్ మరికొందరు హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ను విచారించిన హైకోర్టు స్టూడెంట్లకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది అంటూ ఒక న్యూస్. ఉత్తమ పర్యాటక గ్రామాలుగా నిర్మల్, సోమశిల.
ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డుల ప్రదానం. తెలంగాణలోని నిర్మల్, సోమశిల గ్రామాలకు జాతీయ పర్యాటక అవార్డులు దక్కాయి. 2024 సంవత్సరానికి గాను కేంద్ర పర్యాటక శాఖ మొత్తం 8 కేటగిరీలో అవార్డులు ప్రకటించింది. ఇందులో ఉత్తమ పర్యాటక గ్రామం క్రాఫ్ట్ కేటగిరీలో నిర్మల్ జిల్లాలోని నిర్మల్, స్పిరిచువల్ వెల్నెస్ కేటగిరీలో నాగర్ కర్నూలు జిల్లాలోని సోమశిల గ్రామాలు నిలిచాయి. వరల్డ్ టూరిజం డే పురస్కరించుకొని శుక్రవారం కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అధ్యక్షతన ఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో ఉపరాష్ట్రపతి జగదీప్ ధనకర్ ఈ అవార్డులను ప్రదానం చేశారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. మోదీ పాలనలో ఎంఎస్ఎంఈలు నాశనం అంటూ రాహుల్ గాంధీ విమర్శలు. Micro small and medium enterprises MSME కేంద్రం నాశనం చేసిందని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మండిపడ్డారు. ప్రధాని మోదీ విధానాలతో నిరుద్యోగం పెరిగిపోయిందని విమర్శించారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో స్టార్టప్స్ ఓనర్లతో రాహుల్ సమావేశమయ్యారు. ఆ టైంలో ఒక స్టార్టప్ ఓనర్ తాను పడుతున్న ఇబ్బందులను వివరించారు. ఆ వీడియోను రాహుల్ శుక్రవారం ట్వీట్ చేస్తూ దేశంలోని ఎంటర్ప్రెన్యూర్స్, చిరు వ్యాపారులు పడుతున్న కష్టాలను ఇది నిదర్శనమని చెప్పారు. ప్రధాని మోదీ గుత్తాధిపత్య విధానాలతో నిరుద్యోగం పెరిగిపోయింది, ఉపాధి ఉద్యోగ అవకాశాలు దూరమయ్యాయి అంటూ మోదీపై విమర్శలు చేసిన రాహుల్ గాంధీ వ్యాఖ్యలను విమర్శిస్తూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఫైర్. నీకసలు ఎంఎస్సి ఫుల్ ఫామ్ తెలుసా? రాహుల్పై కేంద్ర మంత్రి అమిత్ షా ఫైర్. రాహుల్ గాంధీకి అసలు ఎంఎస్పీ ఫుల్ ఫామ్ తెలుసా అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రశ్నించారు. ఎంఎస్పీ పేరుతో రైతులకు మాయమాటలు చెప్పడం కాంగ్రెస్ మానుకోవాలని సూచించారు. హర్యానాలో అక్టోబర్ 5న జరిగే ఎన్నికలతో బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. శుక్రవారం హర్యానాలోని రివారీ బీజేపీ నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో అమిత్ షా మాట్లాడారు. ఎంఎస్పీ కనీస మద్దతు ధర గురించి మాట్లాడితే ఓట్లు పొందవచ్చని రాహుల్ బాబాకి కొన్ని ఎన్జిఓలు చెప్పాయి. అప్పటి నుంచి ఆయన ఎంఎస్పీ పైనే మాట్లాడుతున్నారు. రాహుల్ బాబా, మీకు అసలు ఎంఎస్పీ ఫుల్ ఫామ్ తెలుసా? ఖరీఫ్లో రబీలో ఏ ఏ పంటలు వేస్తారో చెప్పండి. హర్యానాలోని బీజేపీ ప్రభుత్వం 24 పంటలకు ఎంఎస్పీ అమలు చేస్తున్నది. ఏ కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో ఎన్నికల పంటలకు ఎంఎస్పీ అమలు చేస్తున్నారో హర్యానాలోని కాంగ్రెస్ నేతలు చెప్పగలరా అంటూ రాహుల్ వ్యాఖ్యలపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఫైర్ అయ్యారు. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. పొంగులేటిపై ఈడీ రైడ్.
పొద్దున లేస్తే నీతులు వర్ణించే కాంగ్రెస్ సర్కార్లోని కీలక మంత్రి అడ్డంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీకి దొరికిపోయారు అంటూ నమస్తే తెలంగాణలో ఒక న్యూస్ చూడొచ్చు మనం. గత కొంతకాలంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాపార సామ్రాజ్యంపై వరుస ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈడీ శుక్రవారం దాడులు జరిపింది అంటూ ఒక న్యూస్. హైడ్రా చేసిన హత్య అంటూ మనం ఒక న్యూస్ చూస్తున్నాం. బుల్డోజర్ హెచ్చరిక, బుచ్చమ్మ లేదిక. ఇల్లు ఎఫ్టీఎల్లో ఉన్నదని హైడ్రా వార్నింగ్. ఆ ఇల్లు ముగ్గురు కూతుళ్లకు ఇచ్చిన కట్నం, దాన్నే కూల్చేస్తారనే భయంతో ఉరివేసుకున్న మహిళ. కూకట్పల్లి నల్ల చెరువు పరిధిలో పెను విషాదం. రేవంత్ వల్లే మా అమ్మ ప్రాణం పోయింది అంటున్న బిడ్డలు. హైదరాబాద్లో దూకుడులో ఉన్న హైడ్రా ఒక మహిళ నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నదని అక్కడి ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు. తన కూతుళ్లకు వరకట్నంగా ఇచ్చిన ఇల్లు చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నదన్న అధికారుల హెచ్చరికలు ఆమెను భయాందోళనకు గురి చేశాయి. తమ కూతుళ్ల కుటుంబాలకు ఆధారం పోతుందన్న బెంగతో ఉరివేసుకొని ప్రాణం తీసుకుంది. హైడ్రా చర్యలతో కట్టుబట్టలతో బజారున పడుతూ దుఃఖసాగరంలో ఎన్నో బాధిత కుటుంబాలు మునిగిపోతూ ఉండగా ఏకంగా ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంది అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. Hydraa go back, CM down down అంటూ నినాదాల హోరు. కన్నీటితో నిండుతున్న మూసీ నది సర్వనాశనమైపోతావు అంటూ రేవంత్కి శాపనార్థాలు పెడుతున్న అక్కడి బాధితులు. హైదరాబాద్ మూసీ తీరంలో తీవ్ర ఉద్రిక్తత. సర్వేలను అడ్డుకుని స్థానికుల ఆందోళనలు, రోడ్లపై బైఠాయింపు, భారీగా ట్రాఫిక్ జామ్. ఆపితే లోపలేస్తామంటూ పోలీసుల బెదిరింపు. మీ అన్న తిరుపతి రెడ్డి ఇల్లు కూలగొట్టవా అంటూ ప్రజల వ్యతిరేకత. ఇండ్ల జోలికి వస్తే ఊరుకోమని హెచ్చరికలు. నేడు రేపు కూల్చివేతలకు రంగం సిద్ధం. బుల్డోజర్ బృందాలకు అర్ధరాత్రి సందేశాలు అంటూ డిప్యూటీ సీఎం ఇంట్లో దొంగతనం అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. ఉప ముఖ్యమంత్రి భట్టి ఇంట్లో దొంగలు పడ్డారు. బంగారం, వెండి, నగదు ఎత్తుకెళ్లారు. ఇంట్లో వాచ్మెన్గా పనిచేస్తున్న వ్యక్తే ఈ దొంగతనానికి పాల్పడినట్లు పోలీసుల విచారణలో తేలింది. బంజారాహిల్స్ రోడ్ నంబర్ 14 బిఎన్ రెడ్డి కాలనీలో భట్టి విక్రమార్కకు సొంత ఇల్లు ఉంది. అయితే ప్రభుత్వం కేటాయించిన ప్రజాభవన్లో ప్రస్తుతం భట్టి కుటుంబం నివాసం ఉంటుంది. ఈ క్రమంలో బంజారా హిల్స్లోని ఇంటి వద్ద బీహార్కు చెందిన రోషన్ కుమార్ మండల్ అనే వ్యక్తిని వాచ్మెన్గా ఉంచారు. ఇదే అదనుగా భావించిన రోషన్ కుమార్ తనకు తెలిసిన ఉదయ్ కుమార్తో కలిసి దొంగతనానికి పాల్పడ్డారు అంటూ మనం ఒక న్యూస్. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.